మహాభారతంలో ఒక అద్భుతమైన ఘట్టం, బలం కంటే వినయం గొప్పదని చెప్పే కథ. అడవిలో సౌగంధిక పుష్పాల కోసం వెతుకుతూ పర్వతాల మధ్య దూసుకెళుతున్నాడు భీముడు. ఆకాశాన్ని తాకే శరీరం, అహంకారంతో నిండిన బలం, తనను ఆపగలవాడెవరూ లేదన్న గర్వం. అలాంటి వేళ ఒక పర్వత మార్గం మధ్యలో ఒక వృద్ధ వానరం అలసిపోయినట్టు పడి ఉంది. భీముడు గర్జించాడు, హే వానరా, నీ తోకను పక్కకు తీసి దారివ్వు. అప్పుడా వృద్ధ వానరం నెమ్మదిగా కళ్ళు తెరిచి ఇలా అంటుంది, నేను చాలా వృద్ధుణ్ణి, బలం లేదు, నువ్వే నా తోకను పక్కకు తీసి వెళ్ళు. భీముడి గర్వానికి అది సవాలుగా మారింది. ఒక వానరపు తోక నా బలానికి అడ్డంకా అని నవ్వుకుంటూ తన సంపూర్ణ శక్తిని పెట్టి తోకని ఎత్తబోయాడు. కాని ఎంత ప్రయత్నించినా ఆ తోక కదలలేదు. భీముడి ముఖంలో ఆశ్చర్యం, గర్వం కరిగిపోతోంది, హృదయం వణికిపోతోంది. ఇది సాధారణ వానరం కాదు అని గ్రహించి భీముడు చేతులు జోడిస్తాడు. అప్పుడే ఆ వృద్ధ వానరం తన నిజ రూపాన్ని చూపిస్తుంది. అది రామభక్తుడు, మహావీరుడు, ఆంజనేయుడు, మన హనుమంతుడు. తన చిన్న తమ్ముడైన భీముడిని ఆలింగనం చేసుకుని, బలంతో గర్వించకు భీమా, వినయం ఉన్నవాడే నిజమైన వీరుడు అని అంటాడు. ఆ మాటలు వింటూ భీముడి కళ్లలో నీళ్లు, హృదయం నిండా భక్తి. బలం గొప్పది, కాని వినయం లేకపోతే అది అహంకారమే అవుతుంది. ఇలా హనుమంతుడు భీముడిని ఏడిపించాడు. శిక్షించడానికి కాదు, గర్వాన్ని తొలగించడానికి. జై శ్రీరామ్, జై హనుమాన్.